కొన్ని లేఖనాలే ముద్దు అని ఏమైనా బైబిల్ చెప్పిందా అనే టైటిల్ మీకు ఇచ్చాను. అన్ని లేఖనాలు అవసరం లేదు, కొన్ని లేఖనాలు మనకి సరిపోతాయి చాలు. బైబిల్లో ఎన్నో ఉంటాయి, అవన్నీ మనకు అవసరం లేదు అని చాలా చోట్ల వింటున్నాం. దానిని ఉద్దేశించి బైబిల్ని అడిగినప్పుడు, లేకపోతే దేవుణ్ణి అడిగినప్పుడు, బైబిల్లో దేవుడు ఏమని వ్రాయించాడు, దేవుడు ఏమని చెప్పాడు? కొందరు అంటున్నట్లుగా, ఈ లోకంలో కొందరు అంటున్నట్లుగా, కొందరు భావిస్తున్నట్లుగా అన్ని లేఖనాలు వద్దా, కొన్ని లేఖనాలే చాలా? మన ఆత్మీయ జీవితానికి, మన విశ్వాస జీవితానికి, మనం ఆచరించడానికి అన్ని లేఖనాలు వద్దు, అవసరం లేదు. ఏవో కొన్ని లేఖనాలు ఉన్నాయి, ఆ సంగతులను, ఆ మాటలను చదువుకుంటే, ఆ మాటలను అనుసరిస్తే, వాటి యందు విశ్వాసం ఉంచితే సరిపోతుంది అనేది ఈ లోకంలో కొంతమంది బోధిస్తున్నారండి. ఈరోజు బైబిల్ అడుగుదాం, అన్ని లేఖనాలు వద్దందా బైబిల్, లేకపోతే కావాలందో, లేకపోతే కొన్ని లేఖనాలనే చాలు అందో, లేకపోతే కాదు అందో తెలుసుకునే ప్రయత్నం ఎవరిని అడిగినా కరెక్ట్గా చెప్పరు. ఆ లేఖనాలు ఎవరిచ్చారో ఆయన్నే అడిగితే చెప్తాడు కరెక్ట్గా. లేఖనాలు ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. బైబిల్ ఎవరు రాశారో దేవుడే వ్రాయించాడు ప్రవక్తల చేత.
గనుక బైబిల్లోకి వెళ్ళి మనం పరిశీలించగలిగితే అన్ని లేఖనాలు మానవ జీవితానికి ఉపయోగకరమా, లేకపోతే అందులో ఏవో కొన్ని కొన్ని అక్కడక్కడ విశ్వాస జీవితానికి విశ్వసించడానికి, ఆచరించడానికి కొన్ని అయితే సరిపోతాయి, ఇంక మిగతా అవసరం లేదు, వాటి జోలికి మనం వెళ్ళకూడదు అని ఏమైనా బైబిల్ చెప్పిందా అని ఆలోచించవలసిన అవసరం ఎంత ఉంది? ఎంతైనా ఉంది. ఎందుకంటారు? ఒక మాట చూపించిన మీకు, ఒక మాట చూపించిన ఎంతైనా ఉంది. ఒక తండ్రి ఇది వరకు, ఇప్పుడంటే ఉత్తరాలు ఏమి రాసుకోవట్లేదు, ఎవరు ఉత్తరాలు రాసుకుంటున్నారండి ఈ కాలంలో? మేము హై స్కూల్ చదివేటప్పుడు పోస్ట్ కార్డులు అర్ధ రూపాయి, పసుపు రంగులో ఉండే కార్డులు ఉండే అర్ధ రూపాయి. ఆ టైంలోనే ఇంగ్లాండ్ కవర్లు లేకపోతే ఇన్లాండ్ కవర్స్ అని వచ్చేవి, కవర్లో రాసేవాడు. అది పెద్ద మ్యాటర్ పడుతుంది అనమాట. చాలా విషయాలు రాసుకుని హాస్టల్లో ఉన్న పిల్లలు తల్లిదండ్రులకి రాసేవారు ఉత్తరాలు. ఉత్తరాలు వచ్చాయి కదా మీకు, హాస్టల్లో ఉండి పిల్లలు రాసేవారు కదా ఉత్తరాలు రాసేవారు. నాకు అది కావాలి, ఇది కావాలి, పలానా ఫీజు కట్టాలి, డబ్బులు పంపించండి, లేకపోతే పలానా కూర తినాలనిపిస్తుంది, అది కూడా పట్టుకురండి వచ్చేటప్పుడు మీరు. ఇలా వారి మనసుల్లో ఏమైతే ఉందో దాన్ని అంతా కూడా ఏం చేసేవారంటే ఉత్తరం రాసుకునేవారు పూర్వపు రోజులు. ఇప్పుడు అంతా మొబైల్ ఫోన్స్ వచ్చేసి కాబట్టి ఉత్తరాలు ఏమి లేవు. ఇప్పుడు మెసేజెస్, వాట్సాప్లో కూడా మెసేజెస్, అంటే ఎలక్ట్రానిక్ రూపంలో వచ్చింది. ఇప్పుడు పూర్వం ఏంటంటే ఇది లేదు కాబట్టి ఉత్తరాలు రాసేవారు. ఇది అందరికీ తెలుసు కాబట్టి ఒక ఉదాహరణ మీ ముందుంచిన తర్వాత మీరే చెప్పండి. ఆ ఉత్తరం రాసినప్పుడు అలా లైన్ మొదలు పెడతారు, ఫస్ట్ లైన్ నుంచి అలా రాసుకుంటూ వచ్చేస్తాడు. ఫస్ట్ పేజ్ అయిపోద్దా? అయిపోద్ది. నెక్స్ట్ పేజ్కి వెళ్తాడు, మూడో పేజీకి వెళ్తాడు, నాలుగో పేజీకి అలా 4 పేజీలు ఉత్తరం రాశాడు ఒక తండ్రి ఒక కొడుక్కి. ఇప్పుడు అందులో రాసిన ప్రతి లైను, ప్రతి పదం అన్నీ చదువుకుంటాడా కొడుకు, లేకపోతే ఆ పేరాలో ఈ పేజీలో ఓ 4 లైన్లు, అక్కడ ఒక 4 లైన్లు, రెండో పేజీలో ఒక 3 లైన్లు, నాలుగో పేజీలో ఒక 5-6 లైన్లు అలా చదువుకుని మిగతాది లేపేస్తాడా? అసలు ఎప్పుడైనా కవర్ ఉత్తరం చదివిన అనుభవం మీకు ఉందా? ఎంతమందికి మేము ఉత్తరాలు చదివిన చిన్నప్పుడు మాకు ఉన్నాయన్న అనుభవం ఉన్నవాళ్ళు, ఎక్స్పీరియన్స్ కదా. అంటే అంతా చదివితేనే కానీ మనసు ఎలా ఉంటుంది మనకి? దాన్ని ఏమంటారు, స్థిమిత పడదు, నిజంగానే కుదుట పడదు. ఇంకేం మిస్ అయిపోయామో, ఏం రాశాడో, ఏం రాశాడో, ఏం రాశాడో మా నాన్న, లేకపోతే మా కొడుకు ఏం రాశాడో. అమెరికా నుంచి ఒక ఉత్తరం వచ్చింది అనుకోండి, టెలిగ్రామ్ అనేవారు ఇదివరకు. టెలిగ్రామ్ ఎప్పుడుకో వచ్చేది, 3-4 రోజులకు వస్తుంది అది, ఆ కాలంలో ఉన్న సదుపాయాన్ని బట్టి.
ఏం రాశాడో, తర్వాత ఏమన్నాడో నాతో, తర్వాత ఏం మాట్లాడుతున్నాడో, తర్వాత ఏమంటాడో, ఏం చెప్పాడో అన్ని ప్రతి లైన్ మిస్ అవ్వకుండా, ప్రతి పదం మిస్ అవ్వకుండా చదువుకుంటూ వెళ్తాము. ఎందుకనంటే ఏం రాశాడో నా కొడుకు, ఏం రాసిందో నా కూతురు, ఏం రాశాడో మా నాన్న అని ప్రతి లైను ప్రతి పదం చదువుకునే ఆ లక్షణం మనకుంది. అలా చదవకపోతే మనకు మనశ్శాంతి ఉండదు, అసలు ఉండదు. పోనీ ఈ రోజుల్లోకి వచ్చా వాట్సాప్లో ఎవడైనా ఏదైనా పెట్టాడు అనుకోండి, చిన్న మ్యాటర్, పై రెండు లైన్లు చదివి మిగతా మ్యాటర్ వదిలేస్తామా? ఎందుకు? ఏం పెట్టాడో, ఏమంటున్నాడో, ఏం చెప్పాడో, ఎక్కడికి రమ్మన్నాడో, ఏం తెమ్మన్నాడో, ఏం తెస్తాడో ఒక్క పదం కూడా మిస్ అవ్వకుండా అన్నీ చదువుకుంటాం లైన్గా. అంటే అక్కడక్కడక్కడ ఏరుకోమని మన మానవ జీవితంలో రాసుకున్న ఉత్తరాల్లోనే లేదు కదా, అక్కడక్కడ ఏరుకోండి, కొన్ని చాలు కొన్ని సరిపోవు అని ఏం లేదు. ఒకవేళ ఈ ఉత్తరాల్లో ముఖ్యాంశాలు లేకపోతే పనికిరానివి ఏమైనా ఉండొచ్చేమో, కానీ మనం రాసుకున్న ఉత్తరాల్లో దేవుడు రాసిన స్వర్గలేఖ బైబిలు. దేవుడు రాసిన ఈ స్వర్గలేఖ, స్వర్గలేఖ అంటే ఏంటి? పరలోక రాజ్యానికి వెళ్ళడానికి రాసిన ఉత్తరం ఇది. మొత్తం బైబిల్ అంతా. ఈ బైబిల్ అంతా దేవుడు మాటలైతే ఏమంటే బైబిల్ అంతా దేవుడి మాటలైనా కొన్నే దేవుడి మాటలా? మీరు విశ్వాసులుగా ముందు ఈ ప్రాథమిక సూత్రం మీకు తెలియాలి. బైబిల్ అంతా దేవుడి మాటలైనా కొన్ని కొన్ని మాటలు దేవుడి, కొన్ని మాటలు కావు. ఆది కాండమేమో దేవుడిది, పక్కన నిర్గమకాండ దేవుడిది కాదు, మళ్ళీ సంఖ్యాకాండం అయింది, లేకపోతే ఇంకోటి కాదు, మత్తయి సువార్త అయింది, మళ్ళీ తర్వాత మార్కు అయింది, అలా లేవు కదా. బైబిల్ అంతా దేవుడు మాటలన్న సంగతి గుర్తుపెట్టుకోండి. రెండు, ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం వరకు 66 పుస్తకాలుగా ఒకే గ్రంథంగా దేవుడు తన మనసును రాసి మానవుల యొక్క క్షేమం కొరకు, మానవుల యొక్క మేలు కోరి ఈ భూమి మీదకి ఇచ్చాడు దేవుడు. ఇప్పుడు ఇందులో రాయబడిన ప్రతిదీ ఎంత ఇంపార్టెంటో ఆ మాట చూసి మనం టాపిక్లోకి వెళ్దాం. మీకు ఇచ్చినటువంటి టైటిల్ ఏదైతే ఉందో, అన్ని లేఖనాలు వద్దు కొన్ని లేఖనాలు ముద్దు అంటున్నారు కొంతమంది బోధకులు. అన్ని అక్కర్లేదట, కొన్ని చాలు అంటున్నారు. మరి బైబిల్ చెప్పిందా అని మీకు నేను టైటిల్ ఇచ్చా. బైబిల్ చెప్తే ఓకే, చెప్పకపోతే not okay. ఓకేనా? రైట్. యోహాను సువార్త చివరి అధ్యాయము 21వ అధ్యాయము 25వ వచనం, చివరి వచనం అదే.
యేసు చేసిన కార్యము
యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు గాని వాటిలో ప్రతి దానిని వివరించి వ్రాసిన, అందరి మనసులో పెట్టండి, ఇది వ్రాస్తే అంటే రాయడం, వ్రాసిన ఎడల అలా రాయబడిన గ్రంథములకు
ఇంకను అనేకములు వాటిలో ప్రతిదానిని వ్రాసిన యెడల అట్లు రాయబడిన భూలోకమైనను
ఏమండి, మీ ఇల్లైనను మీ గదైనను అన్నాడా? ఏమన్నాడు అక్కడ? భూలోకం అంటే ఎక్కడ ఉంటుందండి? భూలోకం అంటే ఎక్కడ ఉంటుంది? మనం నివసించే ఈ భూమే కదా. ఈ భూమిలో మనం ఒక చిన్న ప్రాంతం, ఒక దేశం, ఎన్నో వందల దేశాలు ఉంటే ఆ వందల దేశాల్లో ఒక దేశం మన దేశం. ఆ దేశంలో ఒక రాష్ట్రం, ఆ రాష్ట్రంలో ఒక జిల్లా, ఆ జిల్లాలో ఒక మండలం, మండలంలో ఒక చిన్న కుగ్రామం, ఆ కుగ్రామంలో ఒక వీధి, ఆ వీధిలో నీదొక ఇల్లు, 4-5 సెంట్లలో ఒక ఇల్లు కట్టుకుని ఉంటున్నాం. భూలోకమే చాలదన్నాడు. దేనికి? దేవుడు గురించిన సంగతులన్నీ వ్రాస్తే అసలు భూలోకమే చాలదు, అలా అన్ని పుస్తకాలు పడతాయి రాసుకుంటూ పోతే దేవుడు చేసిన కార్యాలు. ఇప్పుడు బైబిల్ ఎంత ఉంది చూడండి మీ చేతిలో, ఎంత లావు, ఎంత పుస్తకం, ఇంత, అంతేనా? అంటే ఇప్పుడు ఇందులోకి వచ్చాయంటే, ఇది ఇంతకు ముందు కూడా మీతో మాట్లాడాను, గుర్తు చేసుకోండి. ఇందులో రాయబడిన ప్రతి అక్షరము పొల్లు అని ఉందా లేదా? ఒక పొల్లైనను సున్నైనను తప్పిపోదన్నాడు కదా. పొల్లుకి, కామాకి, డాట్కి అన్నిటికీ అర్థం ఉంది. మరి ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం వరకు ఇవన్నీ ఎంత సెలెక్ట్ చేసి ఇవి కావాలి, ఇది చాలా ముఖ్యం అని అనుంటే, దేవుడు అనుకుని ఉంటే ఇవి రాశాడు. ఫస్ట్ జనరల్గా ఆలోచిస్తే ఈ వ్యూ. ఇప్పుడు అసలైన ఆధారాలకు మమ్మల్ని తీసుకెళ్తాను, రెఫరెన్స్లు చూపిస్తూ పరిశీలనాత్మకంగా వెళ్దాం. జనరల్గా చూస్తే మీకు అర్థమైందో, కాన్సెప్ట్ వచ్చింది కదా మీకు. అంటే భూలోకమైనా చాలా యేసుప్రభు వారు చేసిన కార్యక్రమాలు రాసుకుంటూ పోతే, మరి బైబిల్ ఎంత పుస్తకంలో రాశాడంటే ఇందులో రాయబడిన ప్రతి మాట ఎంత అమూల్యమైనది, ఎంత విలువైనది, ఎంత అవసరమైనది. అంటే అనవసరమైనవి బైబిల్లో ఉండవు అనేది మాత్రం మైండ్లో పెట్టుకోండి. బైబిల్లో ఎక్కడ ఏది కూడా అనవసరము అనేది ఉండదు. బైబిల్లో తప్పులు అనేటువంటి మాటలే ఉండవు. ఫస్ట్ మైండ్లో మీరు ఎలా పెట్టుకోవాలి, ఇక గుడ్డిగా అలా నమ్మాల్సిందే. దేవుడు అంత ఉన్నతమైన వాడు గనుక భూలోకమే చాలదన్నాడంటే మరి చేతిలో ఇమిడిపోయిందంటే ఎంత ముఖ్యమైన మాటలు రాశాడని. మరి రాసిన ప్రతి మాట చాలా ముఖ్యమైనది, చాలా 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 ముఖ్యమైనది, అత్యవసరమైనది. మరి ఇంత అత్యవసరమైన ఈ మాటలు కలిగిన ఈ గ్రంథం మన మధ్యలో ఉన్నప్పుడు మళ్ళీ అందులో మనం కొన్ని ఆరడాలు చేయడాలు చేస్తున్నామంటే ఏంటో బైబిల్లోకి వెళ్ళి చూద్దాం. తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక, అపోస్తులుడైన పౌలు గారు తిమోతి గారికి రాసిన రెండవ ఉత్తరంలోకి వెళ్ళి చూద్దాం. 3వ అధ్యాయము 16వ వచనం.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశము కలిగిన ప్రతి లేఖనము
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన కొన్ని లేఖనాలు లేదు అక్కడ. చదువు వచ్చిన వాళ్ళందరూ గట్టిగా అక్కడ కొన్ని లేఖనాలనే ఉండాలో చూడండి. అదేంటండి చూడండి, బైబిల్ చూసి చెప్పండి, నన్ను మొహం చూసి చెప్తారేంటి? ప్రతి లేఖనం అని ఉందా, కొన్ని లేఖనాలను ఉందా? అర్థమైందా మీకు? ఏముంది బైబిల్ ఏమని చెప్తుంది? ప్రతి లేఖనము ఉపదేశించుటకు. ఆగండి. ప్రతి లేఖనం ఏం చేయాలట? ఉపదేశం. ఇప్పుడు మందిరాలలో దైవజనులు అంటే దైవ సేవకులు, మనం ఏమంటాం పాస్టర్ గారులు ఏం చేస్తారు? ఉపదేశమే కదా చేస్తారు. విశ్వాసులకి ఉపదేశం బోధిస్తారు. ఈ ఉపదేశం బోధించినప్పుడు ఆ ఉపదేశంలో ప్రతి లేఖనం అని ఉందా, లేకపోతే కొన్ని చెప్పొచ్చండి కొన్ని చెప్పకూడదని ఉందా? నేనేమైనా చెప్పానని నేను రాసుకొచ్చిన బైబిల్, మీ బైబిల్లో ఏం రాస్తుందో నా బైబిల్ అదే రాస్తుంది. మీ దగ్గర ఏముందో నా దగ్గర అదే ఉంది. దేవుడు ఎంత గొప్పడో చెప్పమంటారు ప్రియులరా. బోధించేవాడి చేతిలో మాత్రమే బైబిల్ ఉందనుకోండి, మిమ్మల్ని నేను ఎలాగైనా ఆడించవచ్చు. నేనేది చెప్తే అదే నిజం, అంతే కదండి. మీ దగ్గర బైబిల్ లేకుండా చేశాను కూడా దేవుడు ఓన్లీ సేవకుల దగ్గరే, దైవజనుడు ఏ బోధకుడైతే బోధిస్తాడో ఆయన దగ్గరే బైబిల్ ఉండేటట్లుగా మిగతా విశ్వాసుల దగ్గర ఎవరి దగ్గర బైబిల్ లేకుండా దేవుడు చేశాడు అనుకోండి, ఇక చెప్పేవాడు ఏమవుతాడు? రాజు అవుతాడు, హీరో అవుతాడు. నేను ఏది చెప్పినా అదే దేవుడు చెప్పాడు అంటాను అంతే. నేను మీకేం తెలుసు బైబిల్లో ఉందో లేదో మీ దగ్గర ఉంటేనే కదా తెలిసేది. బైబిల్ మీ దగ్గర ఉండి మీరు కూడా చూస్తేనే కదా అందులో ఉందో లేదో తెలిసేది. పాత నిబంధన కాలంలో ఓన్లీ యాజకుల దగ్గర, ఉపదేశకుల దగ్గర మాత్రమే దైవ గ్రంథం ఉండేది. సామాన్య ప్రజలు ఎవరి దగ్గర కూడా బైబిల్ ఉండేది కాదు. అప్పుడు వాళ్ళు ఎలా ఆడిస్తే అలా ఆడటమే, వాళ్ళు ఏం చెబితే అదే దేవుడి మాటలు, అదే దేవుడి మాటలు అంతే. నిజంగా మనం ఎంత ధన్యులమో చెప్పనా? బోధించేవాడి చేతులు ఏ బైబిల్ అయితే పెట్టుకుని బోధిస్తున్నాడో వినే మీ చేతుల్లో కూడా ఆ బైబిలే పెట్టాడంటే దేవుడు ఎంత గొప్పవాడంటే దేవుడు. ఎందుకంటే మనం రక్షించబడాలని, ఎక్కడ కూడా ఎవడు కూడా మనల్ని మోసపుచ్చకూడదని, ఎవరు కూడా మనల్ని మిస్లీడ్ చేసి తప్పుదారి పట్టించి నరకానికి జారిపోకుండా కాపాడాలని అమితంగా మనల్ని ప్రేమిస్తున్న మన కన్న తండ్రి అయిన దేవుడు అందరి దగ్గర అదే బైబిల్ పెట్టేశాడు. ఇప్పుడు ఎవరైతే మనసు పెట్టి చదివి ప్రభుకి ప్రార్థన చేసి ఆత్మీయ స్థితిలో బాగుండి చదువుకుని నేర్చుకుంటారో అందరికీ దేవుడు జ్ఞానం ఇస్తాడు. ఇస్తాడు ఎవడా? మరి బైబిల్ అలా ఉందా లేదా? కొంతమంది ఏమంటున్నారంటే ఏమంటున్నారు, అన్నీ అవసరం లేదండి, ఓన్లీ విశ్వాసం. ఒక మనిషి రక్షించబడడానికి కావలసిన విశ్వాసం, విశ్వసించడానికి కావలసిన మాటలు, ఆచరించడానికి అవసరమైన మాటలు మాత్రమే చాలు.
మిగతా ఇంకేమీ అక్కర్లేదు. అంటే విశ్వాసం, ఆచరణ రెండు. విశ్వాసం, ఆచరణ. ఏదైతే విశ్వసించడానికి అవసరమైన మాటలు ఉన్నాయో బైబిల్లోంచి ఆ మాటలు మరియు ఆచరించడానికి దేవుడు ఏవైతే సూటిగా నేరుగా విశ్వసించడానికి ఆధారమో లేకపోతే ఆచరించడానికి ఆధారమై ఉన్న లేఖనాలు ఉన్నాయో అవి మాత్రమే మనకు చాలు, మిగతా లేఖనాలతో మనకి పని లేదు అని బోధిస్తున్నారు చాలామంది. ఎక్కడెక్కడ మీరు వింటే అక్కడక్కడ మీకు అర్థమవుద్ది, ఎవరెవరు బోధించారో, ఎక్కడెక్కడ బోధిస్తున్నారో మీరు వింటే మీకు అర్థమవుద్ది. బయట ప్రపంచంలోకి వెళ్తే నూతులో కప్పల్లాగా ఇక్కడే ఉండి మనం ఆలోచిస్తే మనకేం తెలియదు. ఈరోజు మన టాపిక్ పరంగా ఆలోచిస్తే అన్ని లేఖనాలు అవసరం లేదు, కొన్ని లేఖనాలు మాత్రం కావాలి. అవి కూడా ఏంటంట విశ్వసించడానికి ఆధారమైనవి, నెక్స్ట్ ఆచరించడానికి అవసరమైనవి తప్పించి మిగతా ఇంకే లేఖనాలు మనకు అవసరం లేదు అని చెప్పారు. మరి దేవుడు వెర్రివాడా? ఆయన గురించి చేసిన కార్యాలన్నీ రాస్తేనట యోహాను సువార్త యోహాను భక్తుడు అంటున్నాడు. యోహాను భక్తుడు రాసిన మాట ఏంటో తెలుసా? భూలోకమే చాలదట ఆయన గురించి రాస్తే. మరి ఇంత బుక్కులో అన్ని మాటలు రాశాడంటే ఎంత అవసరమై ఉంటే రాసి ఉంటాడు, అవునా కదా? ఫస్ట్ మాట బైబిల్లో రాయబడిన ప్రతి మాట అవసరమా లేకపోతే దేవుడు అనవసరమైతే రాయించాడా? ఎంత అవసరం అండి, మానవ జీవితానికి ఎంతో అవసరం. రైట్. ఈ తిమోతి గారికి రాసిన రెండవ ఉత్తరంలో 3:16 మాట నేను విభజించి మాట్లాడుతున్న, రాసుకునే పిల్లలు నోట్ చేసుకోండి. 2 పాయింట్లు ఉన్నాయి అందులో. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము. ఫస్ట్ మనసులో పెట్టండి, ప్రతి ఒక్కరు మనసులో పెట్టుకోండి. ఈ బైబిల్లో రాయబడిన ప్రతి లేఖనము ఏ ఆవేశం వలన కలిగిందంట? అంతేనా ఉంది అక్కడ? ఫస్ట్ పాయింట్ 1 అని నెంబర్ వేసుకుని రాసుకోండి. ఫస్ట్ పాయింట్, ప్రతి లేఖనము దైవావేశం వలన కలిగినది. ఫస్ట్ పాయింట్ అది. నేను చెప్పింది అక్కడ ఉందా? అక్కడ ఉంది. దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము దైవావేశం వలన కలిగినది. 2, ప్రతి లేఖనము, మళ్ళీ చదువుతున్నాను చూడు దాన్ని, ప్రతి లేఖనము అలా కలిగిన ప్రతి లేఖనము లేకపోతే కొన్ని లేఖనాలా? ప్రతి లేఖనము ఉపదేశించుటకు ఉందా లేదా? ఉపదేశించాలా లేకపోతే కొన్ని అణిచేసి, కొన్ని దాచేసి, కొన్ని పక్కన పెట్టి కొన్నే చెప్పాలి, కొన్ని చెప్పకూడదు, మందిరంలో కొన్నే చెప్పాలి, కొన్ని చెప్పకూడదు అని ఏం లేవు బైబిల్లో ఇక్కడ చూస్తున్న ప్రకారంగా.
ఉపదేశించుటకును ఖండించడానికి, తప్పుదిద్దుటకు, నీతెందు శిక్ష అవసరమైతే శిక్ష చేయుటకు కూడా ప్రయోజనకరమా నిష్ప్రయోజనకరమా? మరి వీరేంటండి కొంతమంది దైవజనులు కొంతమంది ఏమంటున్నారు? నిష్ప్రయోజనం, అవసరం లేదు, ప్రతీది ఎందుకయ్యా నీకు బైబిల్లో, ప్రతీది అడుగుతావు అంటారు కొంతమంది. ప్రతీది ఎందుకయ్యా నీకు బైబిల్లో, నీకు ఏం కావాలో అది చూసుకో, ఏం కావాలి ఏంటంటే ఎవరికి ఏం కావాలో అది ఏరుకుంటావు ఏంటంటే బైబిల్లో నీకేం అవసరం చూసుకో. ఏం అవసరం అంట? విశ్వసించి ఆచరించడానికి అవసరమైనవే తీసుకో, మిగతా నీకు అనవసరం. ఎందుకు అవన్నీ నీకెందుకు, అవన్నీ నీకెందుకు అని ఒక సేవకుడు అన్నాడంటే దాని అర్థం ఏంటి? ఒక దైవజనుడు అలా మాట్లాడుతున్నాడంటే బైబిల్ తెలియకైనా మాట్లాడి ఉండాలి, లేకపోతే చెప్పకూడదు మనకెందుకులే, దేవుడు ఎలా పోతే నాకేలే, నా గొడవ నాకు సాగిపోతుందిలే అనుకునే వారైనా అలా బోధించాలి. ఈ రెండు రకాలు ఏదైతే ఉంటుంది ఖచ్చితంగా తెలియకుండా ఉండాలి, లేకపోతే ఫస్ట్ పాయింట్ ఆయనకు తెలియకపోయి ఉండాలి. రెండు, తెలిసిన ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది, ఆ దేవుడు అన్నీ చెప్పమన్నాడు ఏంట్లే అని వీళ్ళకి వెళ్ళి ఫీల్ అయ్యి చెప్పాల్సినవి కూడా చెప్పకుండా పక్కన పెట్టేయడం. ఈ రెండు విషయాలలో ఏదో ఒక విషయంలో నేనే చెప్పిన కేటగిరీలో ఉన్న దైవ సేవకులు ఎవరైనా ఉంటూ ఉంటారు ఖచ్చితంగా. ఇక మూడో మాట చూద్దాం. ఇప్పుడు ప్రతి లేఖనం ఉపదేశించడానికి ఏమైంది? ప్రయోజనకరం. రెండో పాయింట్కి రాసుకోండి, ప్రతి లేఖనము ప్రయోజనకరం అని ఉంది అక్కడ బైబిల్లో. ప్రతి లేఖనము ప్రయోజనకరం, రెండు మాట. నెక్స్ట్ మూడో మాట కూడా చూద్దాం. కీర్తనల గ్రంథం 12వ కీర్తన, కీర్తనల గ్రంథం 12వ కీర్తనలో 6వ వచనాన్ని చూద్దాం. యెహోవా మాటలు
పవిత్రమైనవి,
చూసారా? యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములైనవి.
మట్టి మూసలో 7 మారులు కరిగి ఊదిన వెండి వంటి పవిత్రములు.
అంటే దేవుని మాటలు ఏంటట? అన్నీ కూడా సంపూర్ణంగా పవిత్రమైనవి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న ఈ దైవ లేఖనాలన్నీ దైవావేశం వల్ల కలిగినవని, వాటిని ప్రతి లేఖనాన్ని ఉపదేశించమని బైబిల్ చెప్తుంది. ఇప్పటివరకు చదివిన దాన్ని బట్టి ఉపదేశించమని బోధిస్తుంది. ఇక మూడవదిగా ఆయన మాటలు అన్నీ సంపూర్ణంగా పవిత్రమైనవి, పరిశుద్ధమైనవి. ఎంత పరిశుద్ధం అంటే కొలిమిలో కాల్చి కాల్చి కాల్చితే వెండి తెల్లటి దగదగలా మెరిసేటువంటి వెండి ఎంత పవిత్రంగా తెల్లగా కనిపిస్తుందో అంతకంటే పవిత్రమైనవని 7 మార్లు, అటు ఒకసారి కూడా కాదు. పోలిక పోల్చడానికి మనకు అర్థం కావాలని మానవ భాష పరిధిలో దేవుడు మాట్లాడుతూ అంత పవిత్రమైనవి నా మాటలని చెప్తున్నాడు. మరి అందులో నువ్వు కొన్ని ఏరి కొన్ని అక్కరొద్దని అనడానికి వీల్లేదు ప్రియులారా. ఇంకొక మాట కూడా చూద్దాం. 119వ కీర్తన 96వ వచనం చూద్దాం. 119వ కీర్తన 96వ వచనం.
సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను.
పరిమితి కలదు నేను గ్రహించి నీ ధర్మోపదేశం అపరిమితమైన.
నీ ధర్మోపదేశము అపరిమితమైనది. ఏమండి? దేవుని మాటలు, ఇలా చూడండి, మాటలు అంటే వాక్యం, దేవుని మాటలు, లేకపోతే మాట అంటే ఏంటి? వాక్యం. దేవుని వాక్యము లేకపోతే దేవుని మాటలు అపరిమితమైనవి అంటే అన్లిమిటెడ్ కదా, అపరిమితమైనవి. నువ్వు పరిమితంగా మాట్లాడకూడదు కదా. మనం ఇంతే చాలు, ఇంతే ఉంటే సరిపోతుంది, ఇంకా మిగతా అక్కర్లేదు, మనం పట్టించుకునే అవసరం లేదు అని మాట్లాడుతున్నామంటే మరి మనం చాలా తప్పు చేసినట్టే కదా. ఇంత చాలు, అంతే చాలు అని కాదు అక్కడ. దేవుని మాటలు అపరిమితమైనవి. ఇంకొక మాట కూడా చూద్దాం. సామెతల గ్రంథం 30వ అధ్యాయము 15వ వచనం. సామెతల గ్రంథం, దాని తర్వాత కీర్తనల గ్రంథం తర్వాత సామెతల గ్రంథం 30వ అధ్యాయము, సామెతలు 30:5 వచనం.
దేవుని మాటలన్నీ పుటము పెట్ట
దేవుని మాటలన్నయు పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించే వారికి ఆయన కీడమని రాశాడుగా.
ఆయనను ఆశ్రయించి వారికి ఆయన
అంటే దేవుని మాటలన్నీ ఎలాంటివి? పుటము పెట్టబడినవి. దేవుని మాటలన్నీ పుటం పెట్టమంటే కొలిములు కాల్చితే, ఇందాక చెప్పాం కదా, బంగారాన్ని కానీ వెండిని కానీ కాల్చి తీసినప్పుడు వచ్చే స్వచ్ఛత, వచ్చేటువంటి పరిపూర్ణత అంత గొప్పవి అని దేవుని మాటలకు ఉన్నాయి. మరి ఈ గ్రంథంలో రాయబడిన మాటలన్నీ ఎంత గొప్పవో, ఎంత విలువైనవో, ప్రతి లేఖనము ఉపదేశించాలా లేకపోతే కొన్నిటిని పక్కన పెట్టాలా? ప్రతి లేఖనము ఉపదేశించమనుంది. ప్రతి లేఖనము దైవావేశము వలన కలిగినది. పాయింట్ వైజ్గా మీకు విడగొట్టి చెప్పి, ఇప్పుడు మీకు 5 పాయింట్లు చెప్పా, 5 పాయింట్లు చెప్పా. ఇవన్నీ నోట్ చేసుకుంటే లూకా సువార్త 24వ అధ్యాయంలో ఒక మంచి మాట, ఇంకా బలపరిచే మాట. ఈ బైబిల్ గ్రంథంలో రాయబడిన మాటలన్నీ మనం కొన్నిటి మీదే ఆధారపడాలి, మిగతా వాటి మీద ఆధారపడవలసిన అవసరం లేదని చెప్తున్నారు చాలామంది. ప్రియ తమ్ముళ్ళు, ప్రియ చెల్లెళ్ళు, ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ మనసు పెట్టండి, జాగ్రత్తగా వినండి. బైబిల్లో రాయబడిన ప్రతి మాట దేవుడు దైవావేశం వలన కలిగించాడని బైబిల్లో చూసాము. ఆ బైబిల్లో రాయబడిన ప్రతి లేఖనము ఉపదేశించమని పౌలు గారు తిమోతి గారికి చెబుతూ మనం చూసాం బైబిల్లో. ఆయన మాటలు అపరిమితమైనవని, ఆయన మాటలు సంపూర్ణంగా పుటం పెట్టబడినవని, అపరిమితంగా ఉన్నవని, పవిత్రమైనవని ఇన్ని మాటలు చూసాం. మరి ఇందులో కొన్నిటిని మనం ఆధారపడాలి, కొన్ని ఆధారపడవలసిన అవసరం లేదు అనడానికి ఇప్పటి వరకు చూసిన దాన్ని బట్టి ఎక్కడా కూడా మనకు ఆధారాలు బైబిల్లోంచి కొన్ని చాలు, అన్నీ వద్దు అనే మాటలు ఎక్కడా కనబడట్లేదు మనకి. రైట్. ఇక లూకా సువార్త 24:25 వచనం చూద్దాం. లూకా సువార్త క్రొత్త నిబంధనలో చూపిస్తున్నాను ఒక మాట. లూకా సువార్త 24:25. అందుకైన అవివేకులారా, మా ప్రవక్తల
చెప్పిన మాటలన్నిటినీ
ప్రవక్తలు చెప్పిన మాటలనన్నిటినీ నమ్మని మందమతులారా.
నమ్మని మందమతులారా, క్రీస్తు ఎలాగు శ్రమపడి.
ఆపుదాం ఒక నిమిషం, నేను చదువుతున్నాను, మరొక్కసారి మీరు జాగ్రత్తగా ధ్యానపూర్వకంగా చూడండి. 24వ అధ్యాయము లూకాసువార్త 25వ వచనం. అందుకైన ఓ పండితులారా అనలే, ఓ గొప్ప విశ్వాసులారా అనలే, ఏమన్నాడు? అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలను అన్నిటిననుందా చూడండి, అండర్లైన్ చేసుకుని అన్నిటినా కొన్నిటినా, అన్నిటినా కొన్నిటినా, అన్నిటినీ. రైట్, ఇప్పుడు చదువుతున్న బాగా వినండి. ప్రవక్తలు చెప్పిన మాటలను అన్నిటినీ నమ్మని మందమతులారా. అంటే ఇప్పుడు అన్నిటినీ చదివితేనే కదా నమ్మకం వస్తుంది ముందు మనకి. అన్నిటిని వినాలి కదా, మన నాలంటూ ఎవరో బోధించాలి కదా అన్నిటినీ, లేకపోతే కొన్ని చాలు కొన్ని వద్దు, ఏమి లేవు. అన్ని లేఖనాలు వద్దు, కొన్ని లేఖనాలు ముద్దు, అది ఆ టైటిల్ కాదు. దేవుడు చెప్తున్న మాట అన్నిటినీ. ఇప్పుడు ప్రవక్తలో ఇలా చూడండి, ఆదికాండం ప్రవక్త రాయలేదా? నిర్గమకాండం ప్రవక్త రాయలేదా? లేవ్యకాండం ప్రవక్త రాయలేదా? సంఖ్యాకాండం ప్రవక్త రాయలేదా? యెహోషువ గ్రంథం ప్రవక్త రాయలేదా? న్యాయాధిపతుల ప్రవక్త రాయలేదా? ఎస్తేరు, ఎజ్రా, నెహెమ్యా వీళ్ళందరూ ఎవరు ప్రవక్తలు రాయలేదా? రాశారా? అలా మలాకీ గారి వరకు పాత నిబంధన, ఆది కాండం మొదలుకొని పాత నిబంధన చివరి పుస్తకం ఏంటి? మలాకీ గ్రంథం వరకు. అలా మలాకీ ప్రవక్త గారు రాసిన చివరి పుస్తకం పాత నిబంధన 39 పుస్తకాలు అందరు ప్రవక్తలే రాశారు, లేకపోతే అప్పుడప్పుడు మీలాంటి వాళ్ళు అలా రాసి వచ్చారా? షూర్ కదా, ఇది కన్ఫర్మ్ కదా, పక్కా అందరికి తెలుసుగా ప్రవక్తలే రాశారు, లేకపోతే ఎవరో వచ్చేసి రాశారా? ప్రవక్తల చేతే దేవుడే వ్రాయించాడు. ఇవన్నీ మీకు ప్రాథమిక పాఠాలు తెలుసు కాబట్టి నేను ఇంకా దేవుడే రాయించాడా లేదా అనే పాఠంలోకి వెళ్ళట్లేదు. ఇక అందరికీ తెలుసు, మోషే గారు ఉన్నప్పుడు దేవుడు చెప్పడం, మోషే గారు కొన్ని రాయడం, ఫస్ట్ దేవుడు రాసిచ్చాడు పలకల మీద, తర్వాత మోషే గారిని రాయమండం, తర్వాత ఇది చెప్పినట్టు పాఠం చెప్పాను నేను ఆల్రెడీ. పాత నిబంధన లేఖనాలు ఎందుకు ప్రామాణికం, 39 పుస్తకాలు ఎందుకు ప్రామాణికం చెప్పాను. క్రొత్త నిబంధనలో ఉన్న 27 పుస్తకాలు ఎందుకు ప్రామాణికం కూడా పాఠం నేర్పించాను. ఈ 66 పుస్తకాలే దేవుడు ప్రేరేపించి రాయించిన గ్రంథం అని కూడా రుజువు చేసి మీ ముందు ఆ పాఠ్యాంశాలు కూడా మీకు బోధించాను ఇంతకు ముందే. ఇక ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చేసింది, ఇది దేవుడు రాయించిన మాటలు. ఇప్పుడు మనం చదువుతున్న మాట ఏంటి? లూకాసువార్త 24వ అధ్యాయంలో 25వ వచనంలో ప్రవక్తలు చెప్పిన మాటలను అన్నిటినీ, కొన్నిటిని కాదు. మరి ఎవరైనా కొన్నిటిని అన్నాడు అనుకోండి, ఇంకా ఆయన్ని మనం ఎలా చూడాలి? కళ్ళు మూసుకుని పక్కకి వెళ్ళిపోయి ప్రార్థన చేయాలి, ఇంకంతే. ఏం చేయాలి మనం? కళ్ళు మూసేసుకోవాలి అంతే అర్జెంటుగా. ఇంకా కళ్ళు చెవులు కూడా మూసేసుకోవాలి. అంటే కళ్ళు తెరవని తర్వాత బయటకు వచ్చి రావడానికి, లేకపోతే గుద్దేసుకుంటారు.
అర్జెంటుగా చెవులు మూసుకొని ఇంకేం చెప్పకుండా అని చెప్పి మొత్తం వినేసిన తర్వాత బయటకు వచ్చేసి నీ గదిలో రహస్యం ముందు వెళ్ళిపోయి ఒక ప్రార్థన, ప్రభువా ఈ దైవ సేవకునికి నీ కళ్ళు తెరిపించంతే. అంటే నీవు చూపించి నీ కళ్ళు అలా కనబడేటట్లు చెయ్యి, అంతకుమించి ఇంకేం చేయగలం? తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటే కుందేలుకి నాలుగు ఉంటాయన్న సంగతి అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యం. మరి నువ్వు పట్టుకున్న కుందేలుకి సూర్య మూడే ఉంటాయి అన్నాడు కూడా అందరితో, నీకేమంటావు ఇంకా?